Hello and namaste everyone. V9 India TV is here at Vasavi Nilayam. Today, ISKCON is going to conduct a bhajan and kirtan at Vasavi Nilayam. Join with us.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
అబ్బే అస్సలు సౌండ్ లేదు. 400 మంది ఉన్నారు, top లేచిపోవాలి గట్టిగా. నేను ఎలా చేస్తున్నాను ఇంకా గట్టిగా. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna
హరినామంతో మారు మ్రోగిపోవాలి.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama.
ఇంకా చాలా ఉత్సాహం. భాగ్యవాన్ అంటే భాగ్యవంతుడు, అదృష్టం కలిగినటువంటి వాడు. కరెక్టేనా? వీటన్నిటిలో కామన్ ఏంటండి? ధనవాన్, బుద్ధివాన్, భాగ్యవాన్,
వాన్.
వాన్ కామన్ కదా, వాన్ కామన్. మరి భగవాన్ అంటే అదే లాజిక్ ప్రకారం భగవాన్ అంటే
సృష్టికర్త,
మీరు చెప్పిన లాజిక్కే. ధనవాన్ అంటే ఎవరండి? ధనవాన్ అంటే ఎవరు?
ధనం కలిగినవాడు,
కాబట్టి వాన్ అంటే కలిగినవాడు, ధన్ అంటే ధనము. ధనము కలిగినటువంటి వాడిని ఏమంటాం?
ధనవాన్,
ధనవాన్ అంటాం. బుద్ధి కలిగినటువంటి వాడిని ఏమంటాం?
బుద్ధివాన్,
అంతేనా? భాగ్యము లేదా అదృష్టం కలిగినటువంటి వాడిని ఏమంటాం? భాగ్యవాన్ అంటాం. శక్తి కలిగినటువంటి వాడిని ఏమంటాం? శక్తిమాన్ అంటాం. భగవాన్ అంటే మరి అదే లాజిక్, సేమ్ లాజిక్. చెప్పండి ఏమిటి లాజిక్? భగము కలిగినటువంటి వాడిని భగవాన్ అంటాం. ధన్వాన్, భగవాన్.
అంటే భగ్ ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళని ఏమంటారు? భగవాన్ అంటారు. సమస్య ఏంటంటే ధనం అంటే తెలుసు, బుద్ధి అంటే తెలుసు, ఇవన్నీ తెలుసు, భగ్ అంటే మనకి తెలియదు. అది సమస్య, అవునా కాదా? అది సమస్య. కాబట్టి కాస్త ముందు వెనక ముందు వెనక ఆడుతున్నాం. భగవాన్ భగవాన్, భగ్ ఏంటి భగ్ ఏంటి, ఇంతవరకు భగ్యం మేము వినలేదే, భగ్ అంటే ఏమిటి అసలు, భగ్ అంటే అర్థం ఉందా అసలుకి అని చెప్పి మనందరికీ కూడాను చాలా కన్ఫ్యూజన్. భగ్ అంటే చాలా అర్థం ఉందండి, చాలా అర్థం ఉంది భగ్ అంటే. ఈ భగ అనేటువంటి పదానికి అర్థం చెప్పింది ఎవరు అని అంటే మామూలు వ్యక్తి కాదు. వేదవ్యాసుడి గురించి విన్నారా అందరూ? వేదవ్యాసుడు విన్నారు కదా. వేదవ్యాసుడి యొక్క తండ్రి గారి పేరు తెలుసా ఎవరికైనా? వేదవ్యాసుడి తండ్రి గారి పేరు తెలుసా ఎవరికైనా? పరాశరుడు. Very good. పరాశరముని. ఈ పరాశరముని, వేదవ్యాసుని కన్నటువంటి పరాశరముని భగ అనేటువంటి పదానికి ఆయన నిర్వచనాన్ని ఇచ్చాడు. ఆ నిర్వచనం ఏమిటంట, ఎవరి దగ్గర అయితే 6 రకాలైనటువంటి సంపదలు ఉంటాయో, అనంతంగా 6 రకాల సంపదలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో ఆ వ్యక్తిని భగవాన్ అంటారు. ఏమిటండి 6 రకాల సంపదలు? ఒకటి ఐశ్వర్యస్య సమగ్రస్య. ఐశ్వర్యవంతుడు. ఎలాంటి ఐశ్వర్యవంతుడు? ఈ ప్రపంచంలో ఉండే ఐశ్వర్యం కాదు, మొత్తం ఐశ్వర్యం అంతా ఎవరిది? ఆయనదే. మొత్తం ఐశ్వర్యం అంతా ఆయనదే. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మన పేర్లు మారుతాయి కానీ భూమి అంతా ఎవరిది? దేవుడిదే. అంతేనా కాదా? మనం ఇలా జనరేషన్స్ కొద్దీ వందల లక్షల మందుల పేర్లు మారిపోతుంటాయి, కానీ ఎవడు కూడా దాన్ని తీసుకొని పోలేడు. ఎందుకంటే అది ఎవరిది? భగవంతుడిది కాబట్టి.
ఇది ఒక్క వ్యక్తితో మొదలైంది. ఏసీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద. ఆయన 1966వ సంవత్సరం 40 రోజుల పాటు ఓడ ప్రయాణం చేసి, ఇది కూడా మామూలు ఓడ కాదు, సరుకుల రవాణా చేసేటువంటి ఓడ దర్శనం చేసి 40 రోజుల పాటు ప్రయాణం చేసి.
ಕಾವೇರಿ ತೀರ ಕುಂಭಪುರವಾಸನು ನೀನೇ, ಕರದಲ್ಲಿ ವೀಣೆಯ ಗಾನವ ಮಾಡುವ ಉರಗಭೂಷಣ ನೀನೇ, ಕರದಲ್ಲಿ ವೀಣೆಯ ಗಾನವ ಮಾಡುವ ಉರಗಭೂಷಣ ನೀನೇ, ಕೊರಳಲಿ ಭಸ್ಮ ರುದ್ರಾಕ್ಷ ಧರಿಸಿದ ಪರಮ ವೈಷ್ಣವ ನೀನೇ, ಕೊರಳಲಿ ಭಸ್ಮ ರುದ್ರಾಕ್ಷ ಧರಿಸಿದ ಪರಮ ವೈಷ್ಣವ ನೀನೇ, ಗರುಡ ಗಮನ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲಗೆ ಪ್ರಾಣ ಪ್ರಿಯನು ನೀನೇ, ಗರುಡ ಗಮನ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲಗೆ ಪ್ರಾಣಪ್ರಿಯನು ನೀನೇ. ಚಂದ್ರಚೂಡ ಶಿವಶಂಕರ ಪಾರ್ವತಿ ರಮಣ ನಿನಗೆ ನಮೋ ನಮೋ. ಸುಂದರ ಮೃಗಧರ ಪಿನಾಕಧನುಕರ ಗಂಗಾತೀರ.
ఒక పరి ఒక పరి వయ్యారమై, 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 మొగమున కళలల్లో మొలతీనట్టుండే, మొగమున కళలల్లో మొలతీనట్టుండే.
So ఈరోజు ఇక్కడ వాసవి నిలయంలో కండక్ట్ చేసిన, ఆర్గనైజ్ చేసిన ప్రోగ్రామ్ మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకనంటే ఇక్కడ అందరూ కూడాను చాలా ఉత్సాహంగా హరినామ సంకీర్తనలో పాల్గొన్నారు. చాలా ఉత్సాహంగా ఈ యొక్క కృష్ణ చైతన్యపు భావనని అర్థం చేసుకున్నారు ప్రవచనాలు. కాబట్టి నాకు చాలా సంతోషం. ఇక్కడ ఎంతో ఔత్సాహికులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అంటే భగవద్భక్తిలో ముందుకెళ్ళడానికి ఇక్కడ చాలా మంచి అవకాశాలు ఉన్నాయి మీ అందరికీ కూడా. కావాల్సింది ఏంటంటే శిక్షణ కార్యక్రమం. ఆ శిక్షణ కార్యక్రమం కనుక ఉన్నట్లయితే అందరూ చాలా చక్కగా
సో ఇక్కడున్న భక్తులకి, ఎస్పెషల్లీ యూత్కి మీరు ఇచ్చే సందేశం?
మరి సందేశం అడుగుతున్నారు కాబట్టి చెప్తాను. Don't depend on machines, depend on person. Depend less on machines, depend more on person.
Thank you so much. Thanking ISKCON Temple, also ISKCON staff for conducting a beautiful event at Vasavi Nilayam.